అందరికీ నమస్కారం. దేశ రాజకీయాల్లో అంబేద్కర్ పేరు లేనిదే ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా తన మనుగడను కొనసాగించలేకపోతా ఉంది. నేను ఇదేమి ఊరికనే సరదాగా ఇచ్చిన స్టేట్మెంట్ ఏం కాదు, మీ అందరికీ తెలుసు. అంబేద్కర్ గారి పేరు చెప్పుకుని అన్ని రాజకీయ పార్టీలు కూడా పబ్బం గడుపుకుంటున్న పరిస్థితి. ఈరోజు పార్లమెంట్లో చూడండి, amithshah గారు చేసిన వ్యాఖ్యలు congress పార్టీ వెర్షన్ ఒకటైతే bjp పార్టీ వెర్షన్ ఒకటి. ఏమన్నారు ఇంతకీ amithshah గారు అంటే, ప్రతిదానికి congress పార్టీ అంబేద్కర్ పేరుని జపిస్తూ ఉంది, దాని బదులు దేవుణ్ణి స్మరించుకున్న ఏడు జన్మల పుణ్యం కలుగుతుందని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు. సరే, ఆయన చేసిన వ్యాఖ్యల్లో తప్పే ఉంది, లేదంటే మంచే ఉంది, అసలు ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు అనే కాన్సెప్ట్ మనం ఒకసారి ఆలోచిద్దాం. ఇక్కడ రెండు వర్గాలుగా రెండు వర్షన్లుగా వినిపిస్తూ ఉంది. ఈరోజు amithshah గారు అన్న మాట ఏదైతే ఉందో, అంబేద్కర్ గారిని తలుచుకునే బదులు దేవుణ్ణి తలుచుకుంటే ఆ ఏడు జన్మల పుణ్యం వస్తుంది అని ఏదైతే amithshah గారు చేసిన వ్యాఖ్య ఉందో, అంటే ఇక్కడ చూసేవాళ్ళు ఎట్లా చూస్తున్నారు అంటే, అంటే అంబేద్కర్ గారిని తలుచుకుంటే నరకానికి వెళ్తావానా, ఈయన తలుచుకుంటే స్వర్గానికి వెళ్తున్నాము అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ అంబేద్కర్ని తక్కువ చేశారని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. నేను అసలు ఎవరిని ఏమనలేదు, అసలు నేను ఆ ఉద్దేశంతో అనలేదు అనేది amithshah గారి వర్షన్. ఆయనకి మొత్తం bjp అంతా కూడా మద్దతుగా నిలబడతా ఉంది. సరే, ఆయన ఏ ఉద్దేశంతో అన్నా అనకపోయినా దేశంలో ప్రధాన నరేంద్ర modi గారి తర్వాత అంతటి గొప్ప వ్యక్తిగా amithshah గారిని చూస్తుంది bjp పార్టీ. నెంబర్ టూ ప్లేస్లో ఉన్నారు amithshah గారు. ఈవెన్ modi గారితో చర్చించలేని అంశాలని amithshah గారితో చర్చించే రాజకీయ పార్టీలు ఎన్నో ఉన్నాయి. మరి అలాంటప్పుడు మనకు ఆ స్థానం ఉన్నప్పుడు, మనం అంత గొప్ప పరిస్థితిలో, అంత గొప్ప స్థితిలో ఉన్నప్పుడు మనం మాట్లాడే మాట ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. సరే, మీరు అన్నట్టు amithshah గారు మీరు అసలు ఆలోచనతోనే అనలేదు. ఏ ఆలోచన? అంబేద్కర్ గారిని తక్కువ చేసి మాట్లాడదామనో, లేదంటే అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడే ఆలోచన అసలు ఆ ఉద్దేశంతో నేను అనలేదని చెప్పి మీరు అంటా ఉన్నారు కదా. మీరు నిజంగా ఆ ఉద్దేశంతో అనలేదు, ఓకే, నేను ఒప్పుకుంటాను. కానీ అందరూ అలా ఒప్పుకోలేరు కదా. ప్రజలకి మనం ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు మనం మాట్లాడే మాటలు ఎంత జాగ్రత్త ఉండాలి, ఎంత నిబద్ధతతో మనం మాట్లాడాలి, ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం వ్యవహరించాలి. అవన్నీ మానేసి ఇష్టానుసారంగా ఒక మాట అనేసి దానికి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చుకుంటా, పోనీ ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మీరు అన్న దాంట్లో తప్పు లేదు, ఓకే, ఒకసారి చెప్తే ఏమైపోయింది అంటే అహంకారం పూరితమైన ఆలోచన విధానంలో ఉన్నారా? ఏం ఆలోచిస్తూ ఉన్నారు? ఈరోజు కేంద్ర పెద్దలందరూ కూడా amithshah గారు చేసిన వ్యాఖ్యలకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఈరోజు india కూటమి అంతా కూడా ఎందుకు వ్యతిరేకిస్తూ ఉంది ఈయన చేసిన వ్యాఖ్యల్ని? సరే, india కూటమి ప్రతిపక్ష కూటమి కాబట్టి అధికార పక్షాన్ని ఏదో విధంగా ఇరకాటంలో పెట్టాలి కాబట్టి, ఏదో ఒక వ్యాఖ్య చెయ్యాలి కాబట్టి మీరు చేసిన వ్యాఖ్యని వక్రీకరించి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి అని అనుకుంటా ఉంది. ఓకే, ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటుంది, అది అబద్ధాన్ని తీసుకెళ్లాలనుకుంటుందని చెప్పి ఈరోజు మీరు చెప్తా ఉన్నారు, బాగానే ఉంది. మరి వీళ్ళ వెర్షన్ వీళ్ళకి ఉంటుంది కదా, వచ్చిన అవకాశాన్ని ఎవరు వదులుకోరు కదా. మీరు అసలు మీరు తప్పుగా అన్నా అనకపోయినా, మీరు ఏ ఉద్దేశంతో అన్నా అక్కడ అంబేద్కర్ గారిని, మనకి దేవుడు గొప్పనండి, మన హిందువులందరికీ దేవుడు గొప్పే, ఎవరు కాదనరు. మన దేవుణ్ణి మనం గొప్పగా చూపించుకోవడానికి ఒక రాజ్యాంగాన్ని నిర్మించిన ఒక శక్తిని ఇలాంటి సందర్భంలో మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు కదా. congress పార్టీ వాడుకుంటుందండి అంబేద్కర్ పేరుని జపించి అంబేద్కర్ గారిని వాడుకుందామని చూస్తూ ఉంది. నిజమే, మీరు అన్నట్టు congress అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీలని అనగదొక్కి వాళ్ళ పునాదుల మీద అధికారాన్ని నిలబెట్టుకుంది, అది వాస్తవం, అది అందరికీ తెలిసే. కానీ మీరు ప్రజలు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినప్పుడు అంబేద్కర్ గారిని దేవుళ్ళ కొలుస్తున్న ప్రజలు ఉన్న దేశంలో మనం మాట్లాడేటప్పుడు అంబేద్కర్ గురించి ఏదైనా మనం ఒక వ్యాఖ్య చేస్తున్నప్పుడు ఎంత ఆచితూచి మనం మాట్లాడాలన్న ఇంకితం మరిచిపోయి ఏదో ఒక వ్యాఖ్య చేసేసి దాన్ని కవర్ చేసుకోవడానికి ఈరోజు కవర్ డ్రైవ్లు వేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు? ఈరోజు నరేంద్ర modi గారి దగ్గర నుంచి జేసీ నడ్డా గారు కావచ్చు, మిగిలిన bjp నాయకులందరూ amithshah గారి వ్యాఖ్యలకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీ పార్టీ నాయకుడిని మీరు సపోర్ట్ చేసుకోవడంలో తప్పులేదు, కానీ bjp అయినా congress అయినా అంబేద్కర్ గారిని ఆయన పేరుని ప్రస్తావిస్తున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మన ఆలోచనని మన బుద్ధిని అంతటినీ కూడా మన కంట్రోల్లో పెట్టుకుని మాట్లాడడం మానేసి ఇలా ఇష్టానుసారంగా ఒక వ్యాఖ్య చేసేసి దానికి సరైన ఎక్స్ప్లెనేషన్లు ఇవ్వకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లకుండా ప్రజలకి ఎందుకు ఈ కర్మ? మీకు ఓటేసి మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టిన మాకెందుకు ఈ కర్మ? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ రాజ్యాంగానికి విలువ ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ రాజ్యాంగాన్ని నిలబెట్టుకుని ఆ రాజ్యాంగం పునాదుల మీద దేశాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన మనం ఈరోజు bjp నాయకులైనా అటు india కూటమి నాయకులైనా ఒక్కసారి ఆలోచించండి. మనం అంబేద్కర్ గారు రాసిన పునాదుల మీద మన రాజకీయ జీవితాల్ని మనం కొనసాగిస్తూ ఉన్నాము. ఈరోజు మనం ఆయన్ని అడ్డం పెట్టుకుని ఆయన మీద పదే పదే రాజకీయం చేయాల్సిన అవసరం మనకుందా అని మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకుంటే ఇలాంటి గొడవలు ఉండవు, ఇలాంటి డిస్కషన్స్ ఉండవు. ప్రజలు దీని గురించి మాట్లాడుకుని గగ్గోలు పెట్టి మా అంబేద్కర్ని ఏదో అనేశారని చెప్పి బాధపడాల్సిన అవసరాలు రావు. సో దయచేసి ఇక నుంచైనా మీ మాట్లాడే విధానం మార్చుకుని, నేను amithshah గారికి ఒక్కడికే చెప్పట్లేదండి, అటు congress india కూటమికి కానీ అదేవిధంగా ఇటు bjp కూటమికి కానీ అందరికీ ఎన్డీఏ కూటమికి, ఇద్దరు ఈ రెండు కూటమిలకు కూడా నేను చెప్పేది ఇదే. మీరు మాట్లాడేటప్పుడు ఎవరి గురించి అయినా గొప్ప వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు మన ఒళ్ళు మన దగ్గర పెట్టుకొని మన కంట్రోల్లో మనం మాట్లాడుకోవాలి. ఒక గొప్ప వ్యక్తులనే కాదు, అసలు మనం ఎవరి గురించి మాట్లాడినా మనం చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. భారత పౌరులుగా రాజ్యాంగాన్ని గౌరవిద్దాం. రాజ్యాంగాన్ని నిర్మించిన దాదాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించుకుందాం. తద్వారా మన దేశాన్ని మనం కాపాడుకుందాం.
జై హింద్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, ఇప్పటి వరకు నేను మాట్లాడిన దాంట్లో మీకు నచ్చితే ఒక మంచి కామెంట్ చేయండి, నచ్చలేదు అంటే ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి.